హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరు కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే సో ఈవినింగ్ టైంలో నేను మా చేనుకి వెళ్ళినా అన్నమాట. అంటే మా పొలంలోకి వెళ్ళి మా పొలంలో ఇంకా బొబ్బరికాయ, అలాగే బెండకాయలు, చిన్న చిన్న టమాటాలు అండ్ అలాగే బుడింగ్ పండ్లు ఇట్లాంటివి ఉన్నాయన్నమాట. ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళినామన్నమాట. ఎప్పుడు మా హస్బెండ్ వచ్చేసి ఎప్పుడు తెస్తే తినడం కాదు, చేనులకు వచ్చి అప్పుడప్పుడు తీసుకొచ్చుకొని కూడా వండుకోవాలా అని అన్నాడు. సర్లే అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ టైంలో మంచి వెదర్ అయితే కూల్గా ఉంది, బాగుంది క్లైమేట్ అని చెప్పేసి సరే వస్తా అని చెప్పి వెళ్ళాను అన్నమాట. సో ఇది వచ్చేసి కాటన్, మా చేనులో కాటన్ అన్నమాట. రెండు పక్క పక్కనే ఉంటాయి రెండు చేన్లు. సో రెండు చేన్లలో బొబ్బరికాయ అలాగే బెండకాయలు, చిన్న చిన్న బుడం పండ్లు అట్లాంటివి ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ టైంలో సరదాగా ఉంటుందని చెప్పేసి అయితే చేన్లకైతే వచ్చినాం. సో చేన్లో అయితే ఎంత మంచి వెదర్ ఉందంటే కూల్ వెదర్ అన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది. ఇట్లా చల్లగా ఉన్నప్పుడే బాగా అనిపిస్తుంది, ఎండ కొట్టినప్పుడు మాత్రం అసలు తట్టుకోలేం. పొలంలోకి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి నిజంగా హ్యాట్సప్ చెప్పుకోవాలి, ఎందుకంటే చాలా కష్టము అంత పెద్ద పత్తిలోకి వెళ్ళి అవన్నీ మన పనులు చేయాలంటే చాలా కష్టం. అలవాటు ఉన్న వాళ్ళకైతే ఏం కాదు, కానీ అలవాటు లేని వాళ్ళకి చాలా కష్టం అన్నమాట. సో నిజంగా వాళ్ళకి చేతులు అయితే మొక్కినా కూడా తప్పులేదు, అంత హార్డ్ వర్క్ చేస్తారన్నమాట. మనం ఇంట్లో కూర్చొని అంతే కదా లైట్ అనుకుంటాం, కానీ వాళ్ళు చేసే వర్క్ అయితే చాలా ఉంటుందని నాకు వెళ్ళిన తర్వాత తెలిసిందన్నమాట. సో ఇంకా వచ్చేసినాం కాబట్టి ఇంకా నాతో పాటు నువ్వు ఒకదానివే ఏం తెంపుతావు అని చెప్పి మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశారన్నమాట నాకు. సో ఇద్దరం కలిసి బొబ్బరికాయ అయితే తెంపేసినాము. అండ్ చిన్న చిన్న బుడంకాయలు కూడా ఉన్నాయి, అవి ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయినాయి అన్నమాట. సో అవన్నీ కూడా ఒక చైన్లో తెంపేసుకొని ఇంకా వేరే ఇంకొక చైన్ ఉంటుంది పక్కనే, అక్కడికి వెళ్ళినాము. అక్కడ బెండకాయ చెట్లు ఉన్నాయి, ఒక్క సాలు పెట్టినాం అన్నమాట. చాలా లాంగ్ ఉంటుంది, చాలా పొడుగు ఉంటుంది, అక్కడ పెట్టినాము. కానీ బెండకాయలు కొన్ని ముదిరిపోయినాయి. సో ఇంకెందుకులే ఎక్కువ అని చెప్పి కొన్ని తెంపేసుకొని ఇంకా అందులో కూడా బుడింకాయ అంటే బుడింకాయలు ఉన్నాయి, చిన్న చిన్న టమాటాలు కూడా ఉన్నాయి, అండ్ బొబ్బరికాయ కూడా ఉంది ఆ చేనులో కూడా. సో అవి ఇవి రెండు కలిపి తీసుకొచ్చుకున్నాను అన్నమాట. సో ఇంకా చాలా డేస్ అయింది వెళ్ళక అని చెప్పేసి ఇంకెళ్ళి తెచ్చుకున్నాను. అండ్ ఇంకా ఇంటికి రా అంటే ఇంటికి వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది అన్నమాట. మేము వెళ్ళింది ఫైవ్కి అట్లా వెళ్తే సిక్స్ థర్టీకి అట్లా వచ్చినాము, కొంచెం లేట్ అయ్యింది. ఇంకా వచ్చి రాగానే చేనులకి వెళ్ళి ఇంకా వచ్చి రాగానే టీ పెట్టేసాను అన్నమాట. కొంచెం ఆకలి అయింది, వచ్చి వంట చేయాలంటే కాస్త టైం పడుతుంది కదా, సో అందుకే ఇంకా చాయ్ పెట్టిన. సో ఇద్దరికి చాయ్ పెట్టేసి వంట అయ్యే కొంచెం ఆకలిస్తుంది అని చెప్పేసి బ్రెడ్స్ అయితే ఒక రెండు బ్రెడ్స్ అయితే నానపేసుకొని తింటున్నాం అన్నమాట. తనకి ఒక రెండు నానపేసాను, నేను ఒకటి తిన్నాను అన్నమాట ఈవినింగ్ టైంలో. సో ఏం తినకపోతే కూడా కొంచెం ఆకలిస్తుంది, వంట అయ్యే వరకు కాస్త టైం పడుతుంది కదా అని చెప్పి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజు చికెన్ అన్నమాట. సో చికెన్ అయితే చాలాసార్లు చెప్పాను వీడియోలో ఎలా చేస్తాను అనేది. చికెన్ని పక్కన పెట్టేస్తే సో చాలామంది అంటే ఒక్కొక్కరు అంటే ఎక్కువ అందరు కామెంట్స్ ఏం చేయరు, సమ్ ఒక్కొక్కరు చేస్తారన్నమాట. సో ఎట్లా అంటే మీరు ఎందులో థంబ్నైల్స్ ఎడిట్ చేస్తారు, అలాగే వీడియో ఎందులో ఎడిట్ చేస్తారు, బాగు బాగుంటాయి అని చాలామంది అడిగాడు అన్నమాట. చాలామంది అంటే ఒక వంద కామెంట్స్ ఏం రాలేదండి. నార్మల్గా చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళు వాళ్ళ డౌట్ క్లారిటీ కోసం చెప్పారన్నమాట. సో వాళ్ళ కోసం అయితే నేనైతే చెప్తున్నాను. మీ బాగున్నాయి బాగాలేవా అని అనుకుంటారు కదా చూసిన వాళ్ళు, ఏం బాగున్నాయి అని అడిగారు అని ఇట్లా ఏం అనుకోకండి. సో నాకు అడిగిన వాళ్ళు మా ఫ్రెండ్స్కి మాత్రమే నేను చెప్తున్నా, ఆ ఒక్కళ్ళిద్దరే అడిగారు. సో నేను వాళ్ళకే షేర్ చేస్తున్నా అన్నమాట, మిగతా వాళ్ళ కోసం కాదు. సో సపోర్ట్ చేసే వాళ్ళకే నేను ఏదైనా షేర్ చేస్తాను, సపోర్ట్ చేయని వాళ్ళతో నాకు అవసరం లేదు. సో మన పని మనం చేసుకుంటూ పోవాలి అంతే. సో నాకు అడిగిన ఒకరిద్దరి కోసం అయితే నేను షేర్ చేస్తున్నాను అన్నమాట. సో నేను థంబ్నైల్స్ వచ్చేసి నేను త్రీ యాప్స్ అయితే యూజ్ చేస్తానన్నమాట. సో ఎట్లా అంటే నేను ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నాయి అంటే ఫెస్టివల్స్ అని ఏదైనా పండగకి మంచిగా చేయాలి కాబట్టి థంబ్నైల్ నేను పిక్సార్ట్లో చేస్తాను, పిక్సెల్ ల్యాబ్లో చేస్తాను. నార్మల్గా ఇప్పుడు నౌ చేస్తున్న యాప్ అయితే పిక్సెల్ ల్యాబ్ అన్నమాట. పిక్సార్ట్లో నేను ఫెస్టివల్స్కి చేస్తానన్నమాట. ఆ యాప్లో ఎడిటింగ్ పిక్సెల్ పిక్సెల్ ల్యాబ్లో అయితే ఇప్పుడు నౌ చేస్తున్నాను. పిక్సార్ట్లో ఏదైనా ఫెస్టివల్స్ కానీ మ్యారేజెస్ కానీ మంచి థంబ్నైల్ కావాలంటే మనము పిక్సార్ట్లో చేసుకోవాలన్నమాట. నేనైతే పిక్సార్ట్లో చేస్తాను. అండ్ ఇప్పుడు నౌ చేస్తుంది పిక్సెల్ ల్యాబ్. అండ్ ఇంకా ఫాస్ట్గా టైం లేనప్పుడు మనం చేసా నాకు ఎప్పుడైనా టైం సరిపోనప్పుడు, సో ఎప్పుడైనా ఏదైనా వర్క్ ఉన్నప్పుడు మాత్రం కంపల్సరిగా మనం డైలీ ఒక వ్లాగ్ పెట్టాలి, సక్సెస్ అవ్వాలి అని పట్టుదలతో కూర్చున్నాం అనుకో, నాకు టైం లేనప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను ఇన్షాట్లోనే నార్మల్గా థంబ్నైల్ అయితే చేసేస్తాను అన్నమాట. నేను వాడే ఎడిటింగ్ యాప్స్ ఇవే అండి. సో హెల్ప్ఫుల్, మీకు కూడా హెల్ప్ఫుల్ అవ్వాలని వాటి పేరుతో సహా మీకు చెప్పాను. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, మంచిగా వస్తాయన్నమాట. మనకు ఎవరో ఎవరో అంటే చాలామంది మంచిగా చేస్తారు. సో వాళ్ళతో పోల్చుకోకుండా మనకు వచ్చిన విధంగా మనం చేసుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్ అన్నమాట. మనకి ఏది రాదు ముందులో, సో మనం నేర్చుకుంటూ వెళ్ళాలి. సో నాకు కూడా ముందు వచ్చేది కాదు ఎడిటింగ్స్, ఈ వీడియో ఎడిటింగ్స్ చేయడము. మెల్లిమెల్లిగా ఒక్కొక్కటిగా నేను నేర్చుకుంటూ వచ్చాను. సో నాకు తెలిసింది నేను షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. నేను ఇవే అండి. అండ్ నేను వీడియో ఎందులో ఎడిట్ చేస్తానంటే నేను ఇన్షాట్ యాప్లో ఎడిట్ చేస్తాను. సమ్టైమ్స్ ఒక్కొక్కసారి కైన్ మాస్టర్లో చేస్తాను. ఎడిటింగ్స్ యాప్స్ అనేవి చాలా ఉంటాయి. సో అందరికీ అన్ని యాప్స్లో ఎడిటింగ్స్ అయితే చేయరావు. నాకైతే వేరే యాప్స్లో అస్సలు చేయరాదన్నమాట. సో నాకంటే కొందరు ఏదేదో యాప్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా, సో నాకు అసలు వీటా అని ఏదో ఏదో ఉంటుంది కదా, సో నాకు అవన్నీ అయితే ఏం రాదండి. సో నాకు వచ్చిన యాప్ అయితే only InShot with KineMaster, ఇవి రెండిట్లోనే నాకు ఎడిటింగ్స్ చేయొచ్చు. వేరే యాప్లో అసలు చేయనికి కూడా రాదు. సో నేను ఇవే యూజ్ చేస్తాను. మ్యాక్సిమం నేను ఈ రెండు యాప్స్ ఎక్కువ వాడతాను. అండ్ నేను థంబ్నైల్స్కి మాత్రం ఈ మూడు యాప్స్ యూజ్ చేస్తాను. నా ఫోన్లో ఈ మూడు యాప్స్ ఉంటాయన్నమాట, పిక్సెల్ ల్యాబ్, పిక్సెట్, ఇన్షాట్. ఇవి కంపల్సరీగా నేను థంబ్నైల్స్ అనేవి ఇందులోనే చేస్తాను. సో ఇంకా మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు అయితే నేను షేర్ చేస్తాను. నాకు తెలియంది అయితే నేనేం చెప్పలేను, కానీ నాకు వచ్చింది అయితే నేను కంపల్సరీగా మీ అందరితో షేర్ చేసుకోవాలని నా ఒపీనియన్ అన్నమాట. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీ డౌట్స్ అయితే క్లియర్ అయిపోయినాయి అనుకుంటున్నాను. సో ఎవరైతే నన్ను ఈ క్వశ్చన్ చేశారో వాళ్ళు ఈ వీడియో చూస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే ఇంకా రైస్ తీసుకొచ్చి, మొన్న రైస్ బ్యాగ్ తీసుకొచ్చి ఇంకా అట్లానే పెట్టేసి అంటే పెట్టేశాను. ఇంకా టైం ఉంటలేదని చెప్పి ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే వంట చేస్తూ సన్నం రైస్ అయితే నేను డబ్బాలో పోసేసుకుంటాను అన్నమాట. సో రెండు అంటే పోతలోనే ఏమి ఉంచాను, డైరెక్ట్గా రెండు డబ్బాలలో ప్యాక్ చేసేసుకొని పెట్టేసుకుంటా. అవసరం ఉన్నంత వరకు యూజ్ చేస్తూ ఉంటాను అన్నమాట. ఒక డబ్బా అనేది రెగ్యులర్గా వాడతా, ఇంకో డబ్బా అయితే అది అట్లానే ఉంచు అంటే ఇది అయిపోయిన వెంటనే అది యూజ్ చేయడం స్టార్ట్ చేస్తాను అన్నమాట. సో ఇదండి ఇవాళ మన వ్లాగ్. ఈ వీడియో కనుక ఖచ్చితంగా మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి, ఫస్ట్ టైం చూస్తే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా మన వీడియోస్ని ఫాలో అవ్వండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ అయితే మొత్తానికి మానిటైజేషన్ టూ ఇయర్స్ పట్టిందన్నమాట. నేను చాలా మిస్టేక్స్ చేశాను. ఒక వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని స్పెషల్గా వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇంకా చైన్లో నుంచి తీసుకొచ్చేసాను కదా బొబ్బరికాయ. అండ్ బెండకాయలు అయితే కొంచెం ముదిరిపోయినాయి అని చెప్పేసి తీసుకురాలేదు. సో ఇంకా నేను అవన్నీ కూడా తీసి పక్కన పెట్టి, అంటే చిన్న చిన్న పురుగులు లాంటివి ఉంటాయి కదా మనకి ఫ్రెష్గా అయితే మన చేనులో పండించిన వాటిలో ఉండే లైట్గా అంటే పత్తి పురుగులు కానీ అట్లాంటివి పడతా ఉంటాయి కదా. సో ఇంకా మనం బ్యాగులనే ఉంచితే ఖరాబ్ అయిపోతుందని, పచ్చిగా ఉంది కదా, వర్షం కూడా పడింది కదా మార్నింగ్, అందుకే ఇంకా ఖరాబ్ అయిపోతుందేమో అని చెప్పేసి తీసుకొచ్చిన బ్యాగ్ మీదనే కొంచెం ఆరనిచ్చి నెక్స్ట్ డే పెట్టేసుకుందాం అని చెప్పేసి నేనైతే ఇంకా బ్యాగ్ మీద అయితే పెట్టిన. అసలు బుడింకాయ చిన్నగా ఉంది, ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయినాయి. ఇంకా నేను మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్తే కంపల్సరీగా చూపిస్తాను మీ అందరికీ. అండ్ అలాగే బెండకాయ చెట్లు అయితే చాలా ఉన్నాయి, బట్ అయినా నేను తీసుకురాలేదన్నమాట.
లేత బెండకాయల టేస్ట్ వస్తుంది అని చెప్పేసి నేను తీసుకురాలేదు. అండ్ ఫైనల్గా నేను అంటే అన్ని పనులు చేసుకుంటూ ఇంకో పక్క వంట అయితే అయిపోయింది అన్నమాట. చికెన్ చపాతీ రైస్ అయితే కంప్లీట్ చేసేసాను, ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. నేను నైట్ అయితే రైస్ అస్సలు తినను అన్నమాట, ఓన్లీ టూ చపాతీస్. ఎక్కువ ఆకలేసిన రోజు త్రీ చపాతీస్ అయితే తింటాను ఫ్రెండ్స్. ఇది నా డిన్నర్. అండ్ ఇవాళ వ్లాగ్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. మీకు మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. కంపల్సరీగా నాకు తెలిసినంత వరకు నేను మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను friends. Thank you friends. Next మంచి వ్లాగ్తో మళ్ళీ బాయ్ ఫ్రెండ్స్.